శమీ శమయతే పాపం శమీ శత్రువినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నేటితో 9 రోజులుగా మనం చేస్తున్నటువంటి దీక్ష పరిసమాప్తమయ్యేటువంటి పరమ పవిత్రమైనటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి మహాదినం. నేటి రోజున అమ్మవారు మన సాన్నిధ్యం నుండి తిరిగి తన సన్నిధికి చేరుకునేటువంటి మంగళకరమైనటువంటి దినం. నేటి దినాన పొద్దు పొద్దున్నే లేచి స్నానశక్తులై నిత్య నైమిత్తికాదులను పూర్తి చేసుకొని 9 రోజులుగా మనం ఏ రకమైనటువంటి ఆరాధనల ద్వారా అమ్మను తృప్తిపరిచామో అవన్నింటినీ మనసారా తలుచుకుంటూ నిత్య పూజను ముగించుకోవాలి. ప్రతిరోజు చేసినటువంటి విధానాన్ని అనుసరిస్తూ కలశారాధన, అమ్మవారికి షోడశోపచార పూజా విధానం, అలాగే మనం చేసినటువంటి అంకురాలను, అంకురార్పణ రోజు మనం వేసినటువంటి నవధాన్యాలు అమ్మవారి అంత ఎత్తుగా వచ్చే చూడండి, ఆ రకంగా మనం చేసుకునేటువంటి ఆ అంకురాలను కూడా షోడశోపచార పూజా విధానాన అపరాజితాదేవిగా భావించి అమ్మవారికి ఆరాధన చేయాలి. అలాగే అఖండ జ్యోతికి లక్ష్మీ అష్టోత్తర శతనామంతో పూజ చేయాలి. మొదటి రోజు వినాయకుడికి చేసినటువంటి అష్టోత్తర శతనామావళి పూజా విధానాన్ని ఆఖరి రోజు కూడా మనం చేసుకోవాలి. ఈ రకంగా పూజను పరిసమాప్తం చేసుకొని అమ్మవారికి పెరుగన్నాన్ని, పాలను నివేదన చేసి అమ్మవారు స్వస్థలానికి చేరుకునేందుకు గాను మనం సన్నద్ధురాలను చేయాలి. అలాగే 9 రోజుల పాటు వివిధ రూపాల్లో, వివిధ అవతారాలతో, వివిధ అలంకారాలతో దర్శనమిచ్చినటువంటి శక్తిమాత మనకు ఏ రకమైనటువంటి అనుభూతులను కలిగించిందో అమ్మవారికి ప్రేమగా మనం ఆ అనుభూతులన్నింటినీ కూడా పంచుకోవాలి. అలాగే శక్తిమాత యొక్క వైశిష్ట్యాన్ని, శక్తిమాత యొక్క గొప్పతనాన్ని అమ్మవారి ముందు మనం ప్రస్ఫుటం చేసేటువంటి గాథలను కానీ, కీర్తనలు కానీ చదవడం కానీ, పాడటం కానీ చేసుకోవాలి. అలాగే దేవీ మహాత్మ్యంలో తెలియజేయబడినటువంటి అమ్మవారి అవతార వైశిష్ట్యాన్ని, అవతార వైభవ రూపాలని మనం చర్చ చేసుకుంటూ దేవీ పఠనాన్ని, దేవీ పాఠాన్ని అమ్మ సన్నిధిలో మనం చేయాలి. అలాగే అమ్మవారికి నృత్య వాద్య కళాకృతులతో మహానీరాజనాన్ని సమర్పించుకోవాలి. తరువాత అమ్మవారికి నైవేద్యాన్ని, తాంబూలాన్ని కూడా ఇచ్చాక మనం 9 రోజుల పాటు అర్చించినటువంటి నవధాన్యాలను అంకురాలుగా ప్రదర్శించినటువంటి అమ్మవారికి మనసారా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. తర్వాత ఆ అంకురాలను శుభ్రం చేసి వాటితో అమ్మవారికి రాజరాజేశ్వరి నామంతో మనం అష్టోత్తర శతనామావళి పూజను ఆచరించాలి. ఇలా చేయటం ద్వారా అమ్మవారు మన సంపూర్ణ దీక్షను గైకొని దాని ఫలాన్ని మనకి అందజేస్తారు. ఆ ఫలితాన్ని ఇచ్చేటువంటి పరమ పవిత్రమైనటువంటి దినం విజయదశమి. విజయదశమి పర్వదినాన శ్రవణ నక్షత్రం ఉండగా దశమి తిథి శ్రవణ నక్షత్రం రెండు కలగలిసిన సమయంలో మాత్రమే ఈ అపరాజిత పూజ మనం చేసుకోవాలి. ఆ సమయంలో మనం అమ్మవారికి మన శక్తి కొలది, భక్తి కొలది ఉపచారాలతో అమ్మవారిని సంతుష్టురాలను చేసి మనం అంకురార్పణ రోజు వేసినటువంటి నవధాన్యాల జాజువులను అమ్మవారికి శుభ్రపరిచి అష్టోత్తర శతనామ పూజ చేయటం ద్వారా అమ్మవారు మన నవరాత్రి దీక్షను తానుగా గ్రహించి మనకు పవిత్రమైనటువంటి దీక్షా ఫలితాన్ని అందజేస్తారు. అలాగే కలసను సహస్ర పరమాదేవి శతమూల శత అంకుర సహస్రార్థమే పాపం దూర్వా దుస్వప్ననాశిని అంటూ 3 సార్లు పైకెత్తి 3 సార్లు కిందకి దించడం ద్వారా కలసరూపిణి అంబకు మనం ఉద్వాసన చెప్పవచ్చు. అలాగే అంకురార్పణలు కూడా అమ్మవారికి నివేదన చేస్తాము. అలాగే అఖండ జ్యోతిలో మనం నూనె చమురు కొంచెం ఉండగా మరి కొంచెం నీటిని కూడా జత చేయడం ద్వారా అది కొద్ది సమయానికి ఘనం అవుతుంది. కాబట్టి ఆ రకంగా అఖండ జ్యోతికి కూడా స్వస్తి చెప్పుకుంటాము. అలాగే అమ్మ యొక్క పటానికి కానీ మూర్తికి కానీ ఇదే విధానాన 3 మార్లు పైకెత్తుతూ 3 మార్లు కిందకి దించుతుంటూ, అలాగే అమ్మవారికి సహస్ర పరమాదేవి అనేటువంటి శ్లోకంతో, అలాగే సౌందర్యలహరిలో ఉండేటువంటి పవిత్రమైన శ్లోకాదులతో మనం అమ్మవారికి ఉద్వాసన చెప్పుకోవాలి. పీఠాన్ని కదిలించాక ఆ రోజు అన్ని చూసుకున్నాక నిమజ్జనం చేయవలసినటువంటి విశేషాంశాలన్నింటినీ కూడా నీటిలో వదిలివేయటం, అలాగే ఇంట్లో మనం అమర్చుకోవాల్సినటువంటి మిగతా వస్తుజాలాన్ని, వస్తు ఉపయోగాలు, వస్తు పరికరాలన్నింటినీ కూడా మనం చక్కబెట్టుకోవాలి. అలాగే అమ్మవారి పూజలో ఉపయోగించినటువంటి బియ్యంతో మనం వినాయకుడికి తీసుకున్నటువంటి బియ్యంతో ఏదైనా తీపి పదార్థాన్ని లేదా జిల్లేటికాయల్ని ఉండ్రాళ్ళని చేయొచ్చు, లేదంటే ఏదైనా ఒక తీపి పదార్థం కనీసం ఒక పాయసాన్ని అయినా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి దాన్ని బాలలకు, కన్యలకు, సువాసినులకు నైవేద్యంగా పెట్టాలి. అలాగే వీలైన వారు ఈ రోజున అమ్మవారికి సుభద్రా నామధేయంతో ఒక బాలికను, 10 ఏళ్ల బాలికను పిలిచి ఆమెకు సత్కారం చేసి ఆమెకు వాయినాన్ని చెల్లించాలి. అలాగే కన్యలు, ముగ్గురు కన్యలను కానీ ఒక కన్యని కానీ మనం పూజించి ఆమెకు కూడా మనం ఈ విధానాన వాయనాన్ని చెల్లించాలి. అలాగే సువాసినిగా ఉన్నటువంటి ఒక స్త్రీని పిలిచి ఆమె అంబ రూపంగా భావించి ఆమెకు కూడా మనం తాంబూలాది మంగళ ద్రవ్యాలను వాయనంగా సమర్పించాలి. ఈ విధానాన మన పూజను పరిసమాప్తి చేసుకున్నట్టుగా భావించి వాయన దానాలను ఇచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాము అనేటువంటి నమ్మకంతో మనం చరించినట్లయితే తప్పకుండా అమ్మ అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాము. అలాగే ఈ పవిత్రమైనటువంటి రోజున అంబ యొక్క హవన విధానాన్ని ఏ రకంగా చేసుకోవాలనేటువంటి విశేషాంశాలతో కూడినటువంటి వీడియో కూడా మన ఛానల్లో ఇదివరకే పోస్ట్ చేయబడింది. కాబట్టి దాన్ని గమనించి సూక్ష్మంలో మోక్షంగా మన ఇళ్లలో చిన్న హోమాన్ని ఏ రకంగా చేసుకోవాలనే విధానం అక్కడ తెలియజేయబడింది. కాబట్టి మీరందరూ మరొకసారి ఆ విధానాన్ని గ్రహించి మీ ఇళ్లలో చిన్న హోమాన్ని చేసుకుంటారనేసి భావిస్తున్నాను. అలాగే 9 రోజుల్లో అమ్మవారు విశేష రూపాలతో దర్శనమిచ్చారు. విశేష నామావళితో మనం అమ్మవారిని ఆరాధన చేసుకున్నాము. అలాగే అమ్మవారు ప్రతి రూపంలో కూడా ఎంతో సౌందర్యంగాను సౌశీల్యంగాను దర్శనం ఇవ్వటం జరిగింది. ఇలాంటి అనుభూతులను అమ్మవారితో నెమరు వేసుకుంటూ అలాగే మన ఛానల్లో వచ్చిన ప్రతి వీడియో కూడా మీరు ఆదరించారు. అలాగే ప్రతి వీడియోకి లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ నన్ను ప్రోత్సహించారు. ఇలా మన కుటుంబాన్ని మరిన్ని కుటుంబాలుగా పెంచాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే రానున్న అన్ని పండుగలే కదండి, దీపావళి, అలాగే కార్తీక మాసం అన్నీ ఇవన్నీ కూడా వరుసగా పండుగలే. ఆ పూజా విధానాలన్నీ కూడా మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. అందుకు తగ్గ ప్రోత్సాహాన్ని మీరు ఇచ్చినట్లయితే నేను మరింత ఉత్సాహంతో నేను మరిన్ని వీడియోలు చేసుకునేటువంటి అవకాశం నాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరందరూ కూడా నన్ను ప్రోత్సహిస్తూ నా వీడియోల్ని మీ కుటుంబ సభ్యులతో పంచుకుంటూ, అలాగే ఈ విధి విధానాల్లో ఏమైనా సందేహాలు వచ్చినట్లయితే కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తూ ఆ సందేహ నివృత్తికి నాకు తెలిసినటువంటి పరిజ్ఞానంతో నేను నివృత్తి చేయగలుగుతానని, అలాగే మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం మీరందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలను అందిస్తారని, శరన్నవరాత్రుల్లో ఈ రకంగా మనం వీడియోలు పోస్ట్ చేయటం ఎలా అనిపించింది, అలాగే ప్రతిరోజు ఒక్కొక్క అవతార వైశిష్ట్యం చెప్పుకోవటం ఎలా అనిపించింది, ఈ విశేషాంశాలన్నింటినీ కూడా మీరందరూ కామెంట్ల రూపంలో తెలియజేస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి పూజా విధానాలు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ హిందూ ధర్మం అనేది ఎంత ధార్మికమైనదో, అలాగే హైందవంలో ఉండేటువంటి ఆ వైజ్ఞానిక వైద్య విశేషాంశాలన్నింటినీ కూడా మరికొంత మందికి తెలియజేస్తూ మన ధర్మం, మన హైందవ సంస్కృతి కూడా వర్ధిల్లాలనేటువంటి చేసేటువంటి ప్రయత్నం. కాబట్టి మీరందరూ కూడా దీనికి సహకరించి మీ మీ ప్రోత్సాహాన్ని నాకు అందిస్తారనేసి మనసారా కోరుకుంటున్నాను. అలాగే వాయిస్ ఇవ్వటంలో కానీ లేకపోతే సాంకేతికపరమైనటువంటి లోపాలు కానీ వీడియోలో కనిపించినట్లయితే దయచేసి పెద్ద మనసుతో మీరందరూ దాన్ని మన్నించగలుగుతారని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే రామో విగ్రహాన్ ధర్మహాల ఏదైనా ధర్మం కోసం చేసేటువంటి ప్రయత్నం కాబట్టి నా చిన్ని హృదయాన్ని మీరందరూ అర్థం చేసుకొని నాకు సహకరిస్తారని, అలాగే మన ఛానల్కి 500 సబ్స్క్రైబర్స్ పూర్తయిన సందర్భంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, perumal sannidhiకి ఉత్సాహ ప్రోత్సాహాలను ఇచ్చినటువంటి అమ్మవారికి శ్రీ వీణా శ్యామల విష్ణు వారాహి సమేత లలితా కామేశ్వరీదేవి పీఠానికి, అలాగే పరిణయవల్లి సమేత పరిణయోత్సుక పెరుమాళ్లకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా 500 అయ్యారు కదండి, ఆ సందర్భంగా రానున్న రోజుల్లో నా దినచర్య ఏ విధంగా ఉంటుంది, ఏ రకమైనటువంటి కార్యక్రమాలు నేను చేసుకుంటూ ఉంటాను, ఇలాంటివన్నీ డైలీ వ్లాగ్స్ రూపంలో కూడా మీకు అందించేటువంటి ప్రయత్నాన్ని నేను చేస్తున్నాను. దానికి కూడా మీ ఉత్సాహం ప్రోత్సాహం చాలా అవసరం అండి. కాబట్టి ఈ రకంగా నన్ను ప్రోత్సహిస్తూ మరిన్ని వీడియోలు చేసేలా నన్ను మీరందరూ కూడా ముందుకు తీసుకెళ్తారని, అలాగే అమ్మ ఆశీస్సులతో మీరందరూ కూడా మరెన్నో పూజలు చేసుకుంటూ ఆధ్యాత్మికంగా ఆనందంగా గడుపుతారని, హైందవ ధర్మాన్ని విశ్వవిఖ్యాతం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మన సంస్కృతిలో దాగినటువంటి పరమార్థాలను, విశేషాలను మీరు కూడా తెలిపేందుకు సహకరిస్తారని, రానున్న రోజుల్లో మన ఛానల్లో ప్రతి పండగకు కొన్ని రకాలైనటువంటి పాటలు, ప్రసాదాలు, అలాగే ముందుగానే ఏదైనా పండుగ ఉందంటే ముందుగానే ఈ వీడియోలన్నింటినీ కూడా పోస్ట్ చేసేలా ప్రయత్నాలు అనేవి చేస్తానని మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఎంతో ఆనందంగా ప్రతి వీడియోకి వాయిస్ ఇచ్చేటప్పుడు కానీ, వీడియో షూట్ చేసినప్పుడు కానీ చాలా చాలా సరదాగా ఆనందంగా నలుగురు చూస్తారు, నలుగురు సరదా పడతారు, అమ్మ ఇంత అందంగా కనబడుతున్నారు వీడియోలో అనుకుంటూ చేస్తానండి. మీరు కూడా చూసేటప్పుడు అది ఫీల్ అవుతారా? నాకు కామెంట్ల రూపంలో చెప్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో మన ఛానల్లో ఉన్నాయి. ఇదివరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మొదటి నుంచి మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోలన్నింటినీ మీకు ఖాళీ అయిన సమయాల్లో కూడా పూర్తిగా చూడండి. స్కిప్ చేయకుండా మొత్తం చూసినట్లయితే నాకు అది సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీకు కూడా విషయం పూర్తిగా అర్థమవుతుంది. మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ ఉండటం వల్ల చెప్పే విషయాంశం అనేది మిస్ అవుతుంది. కాబట్టి మీరు అలా స్కిప్ చేయకుండా మొత్తం విషయాన్ని చూసి అది ఎలా ఉందో కామెంట్ల రూపంలో మీ మీ అభిప్రాయాలను తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మొదటి నుంచి కూడా నాకు ఉత్సాహ ప్రోత్సాహాలను ఇస్తున్నటువంటి నా శిష్యులు, అలాగే మా గురువుగారి శిష్యులు, నా మిత్రులు, బంధువులు అందరూ కూడా నాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ ఈ అంశంలో ఇంకొంచెం మార్పు ఉంటే బాగుంటుంది అని నాకు సలహాలను కూడా ఇస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా. అలాగే వారందరి తరపున మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ దసరా దశమి శుభాకాంక్షలు. విజయం అనేది దసరా దశమి అనేసరికి 10 రోజుల పండుగ అండి. దసహరానే దసరా పండగగా మారింది. ఈ 10 రోజులు ఒక్కొక్క అవలక్షణాన్ని మనం తొలగించుకోవటమే ఒక్కో దేవీ పూజగా మనం భావించాలి. ఈర్ష్య, అసూయలు, అలాగే రాగద్వేషాలు, ఇట్లాంటి 10 గుణాల మీద మనం సాధించేటువంటి విజయమే విజయదశమి అవుతుంది. కాబట్టి రావణాసురుడు ఈ 10 విషయాంశాలను తనలో ప్రోగు చేసుకోవటం వల్ల దశకంఠ రావణుడిగా మారి పరాశక్తి పరమస్వరూపమైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క చేతిలో ఓడింపబడి మరణించాడు. అయితే మనకు మనంగా ఆ ప్రయత్నాన్ని చేసుకుంటూ మీరందరూ మరెన్నో విజయాలు సాధించాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.